హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు నేను సిటిజి గ్రూప్ మీటింగ్కి అయితే వెళ్తున్నానండి. ఇది రాజమహేంద్రవరంలో ఒక అందమైన స్వచ్ఛమైన గాలినిచ్చే ఉద్యానవనంలో అయితే పెట్టారండి ఈ మీటింగ్. చూసారా, నాలుగు సంవత్సరాల సందర్భంగా మనకి ఇక్కడ ఒక రిటర్న్ గిఫ్ట్గా ప్రతి సంవత్సరం ఇస్తారండి. అలానే ఇక్కడ నాలుగో సంవత్సరం గుర్తింపుగా ఒక కార్డు అయితే ఇచ్చారండి. చూసారా, సిటిజి గ్రూపు. మరి ఇది ఇంత చక్కటి మరి వైభవంగా అందరం పండగ చేసుకునేలాగా ఈ మీటింగ్ అయితే జరిగిందండి. మరి మన వాటర్ యాపిల్ అండి, ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్గా మన అందరికీ పంచటానికి అయితే కొన్నారు. ఇంకా రెండు రకాలు మనకి స్టేజీ మీద అయితే ఉన్నాయండి. మరి ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక అమ్మాయి భరతనాట్యం అయితే చేస్తుందండి. మరి ఇంత చక్కటి బంగారు తల్లిని కన్నా ఆ తల్లికి చాలా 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 కృతజ్ఞతలండి. ఆడపిల్లని ఇంత చక్కటి కళారూపంగా మార్చినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ చిట్టి తల్లికి అభినందనలండి. మరి నేను ఆ పాట వీడియోలో పెట్టకూడదని వీడియో వాయిస్ అయితే తగ్గించడం జరిగింది. మాకందరికీ కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. నాకైతే ఇంకా ఈ మరి మీటింగ్కే అందం తెచ్చింది ఈ డాన్స్ అని అనిపించిందండి. చాలా సంతోషం. కాసేపు రెప్పవాల్చకుండా మన వాళ్ళందరూ కూడా ఆ చిట్టి తల్లినే చూడటం జరిగింది. చాలా సంతోషం. చిట్టి తల్లి, ఎలాంటి ప్రోగ్రాలు నువ్వు అందరినీ మెప్పు పొందేటట్టు చేసి అమ్మా నాన్నలకి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఎమ్మెల్యే గారు అయితే వచ్చారండి. వీరు ప్రసంగం నేను మరో వీడియోలో అప్లోడ్ చేశానండి. వారు ప్రత్యేకంగా మాట్లాడిన తీరు నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మిద్దె తోటలు పెంచటం పెంచటం అన్న అంత ఆషామాషి ఏం కాదండి. ఎంతో కష్టపడి మనం పెంచిన ఈ మొక్కల గురించి ఒక రెండు మాటలు ఎవరు మాట్లాడినా మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం పెంచటమే కాదండి, మన చుట్టుపక్కల వారికి కూడా మంచి గాలిని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం చూడండి, అది చాలా గొప్ప విషయము. అలానే నేనైతే వీరిని ఎంత దగ్గరగా చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా సంతోషం అనిపించింది. మన ఫోటో కూడా వీడియోలో కూడా వచ్చారండి. నాకైతే చాలా ఆనందం అనిపించింది. వీరి మాటలండి మన ఛానల్లో మరో వీడియోలో పొందుపరిచాను. అలాగే ఖాన్ గారు కూడా మన గురించి చక్కగా మనకి కంపోస్ట్ బిన్ గురించి మన ముఖ్యమంత్రి గారి దాకా కూడా చేరటానికి చిన్న ప్రయత్నం చేశారండి. మా అందరి తరపున కూడా అభినందనలండి. చాలా చాలా సంతోషం. నిజంగా అదే కానీ జరిగితే మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారండి. మరి ఇది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఆరోగ్యంగా ఉండేలాగా వీళ్ళందరూ చేస్తుంటారు. వీరికి మేము ఎంకరేజ్మెంట్గా ఒక గ్రూపు, అంటే ఇది సిటిజి గ్రూప్ అనేది రా మన రాజమండ్రి కాకుండా తెలంగాణ, ఆంధ్ర, ఇంకా గవర్నమెంట్ మన బాబు గారు కూడా ఆ రకంగా ఏమైనా చెప్పాలంటే మీలాంటి వాళ్ళు చెప్తే కానీ అక్కడ మనకి అవ్వదు. మీరు ఆ విషయం ఏమైనా ఏదో రోజు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ అయ్యగారి దృష్టిలో మీరు పెడతారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. మా సభ్యులకి ఏమైనా అటువంటి బిన్స్ సబ్సిడీలో, అంటే ఫ్రీగా వద్దు, సబ్సిడీలో మాకు ఏమైనా ఏర్పాటు చేస్తారని చెప్పేసి మీకు తెలియజేస్తాను సార్. అలాగే మా గురువు సభ్యుల గురించి కూడా ఒకసారి ఒక పది నిమిషాలు మీరు ఏమైనా ఒక మెసేజ్ ఇస్తారు.
గ్రూప్ సభ్యులు చాలా క్రమశిక్షణతో ఉన్నారు. ముందుగా మీ అందరినీ అభినందించాలి.
Thank you.
ఎందుకంటే మేము ఏమైనా మీటింగ్స్కి వెళ్ళామంటే ఒకవైపు మా అంకు చూస్తారు, ఇంకోవైపు ఫోన్లో చూస్తారు, లేకపోతే వాళ్ళ పనుల్లో ఉంటారు. కానీ ఇక్కడ అందరూ కూడా చాలా క్రమశిక్షణతో కూర్చున్నారు, వినడానికి ఆసక్తి చూపిస్తా ఉన్నారు.
చాలా మంచి సోషల్ సర్వీస్ చేస్తుంటారు. సోషల్ మీడియాలో చాలా మందికి తెలిసిన వ్యక్తి. ఇటువంటి రవిరాయలు గారు నాకు స్నేహితులు అవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మా ఐవి ప్రసాద్ గారు కూడా ఫస్ట్ నుంచి పరిచయం ఉన్న వ్యక్తి ఈయన. ఇప్పుడు పరిచయం కాదు, నా నాతో పాటు మేము ఫేస్బుక్ ఫ్రెండ్స్ అనమాట. ఫేస్బుక్లో ఐవి ప్రసాద్ గారు కూడా ముందు నుంచి పరిచయం. రవిరాయలు గారు ఒక రెండు మాటలు గురువు గురించి. మీ గురించి సాయంత్రం నాలుగు గంటలకు క్లోజ్ చేస్తామండి, ఇంటికి వెళ్ళి మొక్కలు నీళ్ళు ఇస్తుంది. కానీ రండి సార్, మీ సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. రండి సార్, కూర్చోండి. వారి ద్వారా ఆశీర్వాదంగా ఉంటుందని చెప్పేసి ఇలా కోరడం జరిగింది సార్.
అలసిపోయావు కదా, వాటర్ ఇవ్వండి కొంచెం పాపం. కంగ్రాచులేషన్స్ అమ్మా, చాలా మంచి మంచి ప్రోగ్రామ్ అవ్వాలి, మా అందరికీ కూడా గర్వంగా చాలా బాగుంది.
విత్తనాలకి తేడా ఐడెంటిఫికేషన్. చెట్టు బెండ,
ఓహో, చెట్టు బెండ.
చెట్టు బెండకి నార్మల్ గా ఉంటది. ఏనుగు దంతం బెండ అయితే కింద పిలకలా
రండి రండి, విత్తనాల పండుగ. మరి మీకు అందరికీ కావాలా? మేమైతే పనిచేసుకున్నాము, మరి మీకు కూడా ఇస్తాము. చూసారా, శేషకుమారి గారు అయితే ఎన్ని ఎన్ని విత్తనాలు తెచ్చారో చూడండి. నాకు కావాలి నాకు కావాలి నా అందరం అయితే అడుగుతున్నాం. ఇన్ని రకాలు వచ్చేసినాయి.
కాదంటే మీరేస్తేలాగా
వస్తారా మా బుజ్జి తోటకి, పని చేసుకుందాం, వచ్చేయండి మరి.
ఇలా ఉంటుందండి, కలర్ఫుల్ గా ఉంటుంది.
ఛానల్ పెట్టుకోవచ్చు. అయిపోతున్నాయి, తొందరగా రండి తొందరగా రండి. నాకు నాకు నాకు
హైదరాబాద్.
ఏంటండి ఇవి? కారం బంత. చిన్న చిన్న పట్టు పట్టండి, చిన్న పట్టు పట్టండి. ఎవరో ఒకరు కొంటా. ఎందుకు మీకు ఎవరికైనా కావాలా చూడండి.
చిన్న పట్టు పట్టు అదా ఇప్పుడు అర్థమైంది.
రెండేళ్ళ రెండు పళ్ళు చాలా ఉన్నాయి కదా.
అయ్యే పోయినాయి.
ఇవేంటండి?
ఫ్రెండ్స్ అందరూ కార్తీక మాసంలో భోజనాలు వన భోజనాలు పెడతారు కదా, మరి సంవత్సరం అంతా ఒక్కసారే జరుగుతుంది. మనకి అలా కాదు, మరోసారి కూడా వన భోజనాలు అయితే చేస్తున్నాం. మరి అటు టేస్ట్ ఎలా ఉందో నేను చూసి చెప్తాను, రండి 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 భోజనం చేద్దాం.
అలా కాదు, మీరు తీసుకు అది వడ్డించండి ముందు, నేను తీస్తాను.
అండి ప్రసాద్ గారిని తీయండి, భోజనం చేస్తున్నారు.
అద్భుతంగా ఆర్డర్ చేశారు కదా మేడం గారు. అందరూ ఒక ప్లేట్ తింటారు, నేనైతే ఇక్కడ టేస్ట్లు చాలా బాగున్నాయట, డబ్బులు అయితే తినేస్తున్నా. మరి మీకు కావాలితే వచ్చేయండి, అడ్రస్ పెడతాను.
గ్లాసులు డస్ట్బిన్లో వేయండి, కింద పడేయవద్దు. దయచేసి అందరూ కూడా భోజనం చేసిన తర్వాత ప్లేట్లు గ్లాసులు కింద పడేయకుండా డ్రమ్లో వేయండి, కింద నేల మీద పడేయకండి, డ్రమ్లో వేయండి.
టేస్ట్ అయితే చాలా బాగుందటండి, అందుకే నేను డబ్బులు అయితే తెచ్చేసుకున్నా. మరి మీకు కావాలా గిరిగారు? నాకు బెటరా?
ఇదిగోండి రండి బిర్యానీ
సూపర్ అండి, Thank you, సూపర్గా ఉంది.
బాగున్నాయి. ఇదిగోండి స్వీటు స్వీట్ కూడా కావాలా? రసగుల్లా.
ఏమేంటి ఏమేమి తింటున్నారు మీరు? టేస్ట్ ఏం చేశారు? బాగుందా?
ఆలు కర్రీ.
ఇలా మాకు కావలసిన పంటలను పండించుకుంటే కూడా ఇలా మమ్మల్ని గౌరవిస్తున్నారు అంటే చాలా సంతోషం కదా. ఇలా అందరం ఒక చోట ఒక పండుగ వాతావరణంలో నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ మమ్మల్ని అందరినీ ఫోటోషూట్లో వన్ మినిట్ వీడియోలో మమ్మల్ని సెలెక్ట్ చేశారండి. కానీ అందరం స్టేజీ మీదకి వెళ్ళటానికి అందరిలోని ఒకటే దడ, అందరికీ ఒకటే టెన్షన్. నాకెలా ఉందో అందరికీ అలానే ఉంటుంది కదని టెన్షన్ పడకండి అని అందరికీ చెప్తున్నాను నేను. ఇంతమంది ఒకే దుక్కున ఆనందంతో ఒక హరివిల్లులా అనిపించిందండి. చాలా సంతోషం కదా. నేను మాట్లాడేటప్పుడు కూడా ఇదే చెప్పానండి, సంవత్సరంలో ఒక్కసారి జరిగే ఈ మీటింగ్ కోసమే నేను గ్రూప్లో జాయిన్ అవ్వానండి అని చెప్పానండి. ఎందుకంటే మనం ఎప్పుడు ఏదో బిజీగా ఉంటూ ఉంటాం కదా. అలా వన్ మినిట్ వీడియోకి ఈ అమ్మాయికి అయితే వచ్చిందండి. ఇందులో కొంతమంది పేర్లు కూడా నాకు తెలియదు. మరి నేను వన్ మినిట్ వీడియో కూడా నేను పెట్టానండి, కానీ రాజీకి వచ్చిందండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఫోటో కూడా నేను నువ్వే ఫోటో పెట్టమ్మా అని నాకు ఫోన్ చేసి చెప్పింది రాజీయేనండి. తను చెప్పాకనే నేను ఫోటో పెట్టాను. నేను ఎప్పుడు పోటీలో నిలబడాలని ఎప్పుడు అనుకోనండి. మీ అందరిలోని ఒక దాని అవ్వాలని నాకు ఆనందం, అందులోనే నాకు సంతోషం ఉంటుంది. మీ అందరిలోని ఒక కుటుంబ సభ్యురాలను అయితే చాలు. నేను పోటీలో నేనే ఫస్ట్ ఉండాలని ఎప్పుడూ అనుకోను. Thank you రాజీ, నీ వల్లే నాకు కూడా ఒక బహుమతి వచ్చింది. అలానే ఇక్కడ ఆడవారు వంద మంది ఉంటే మగవారు పది మందే ఉన్నారండి. అంటే అన్ని అవకాశాలు మాకిచ్చి వారి వెనకుండి మమ్మల్ని నడిపిస్తున్నారన్నమాట. మా అక్క చెల్లెళ్ళందరి తరపున మీ అందరికీ కూడా thank you, thank you. మరి మీ అంత సపోర్ట్ ఇవ్వబట్టే మేము ఇంత ముందుకు వచ్చాం. మరి శాంతి జ్యోతి గారికి కూడా చాలా సంతోషం అండి. Thank you అండి. కానుగారు చెప్పినట్టు మాధవి అంటే ఎవరికీ తెలియదండి. మా బుజ్జి తోట మాధవి అంటేనే అందరికీ తెలుస్తుంది. అందుకే మా ఇంటి పేరు ఇలా మార్చేశానండి. ప్రసాద్ గారు కూడా ఎప్పుడూ నన్ను మా బుజ్జి తోట మాధవి గారు అంటుంటారు. ఎందుకంటే నా పేరుతో పిలిస్తే ఎవ్వరికీ తెలియదండి. అందుకే ఇలా మార్చేసా.
చిన్న మాట మాట్లాడచ్చా?
మాధవి గారు కూడా ఏదో మాట్లాడుతూ అంటారు, తప్పకుండా మాట్లాడండి.
అందరికీ నమస్తే అండి. ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి, మా గ్రూప్ సభ్యులకి కూడా అందరికీ ధన్యవాదాలు. అయితే నేను మా బుజ్జి తోట ఛానల్ బిజీగా ఉండటం వలన ఎప్పుడూ నేను వీడియోలు పెట్టనండి, ఫోటోలు కూడా పెట్టను. అయితే నాకు ఇక్కడ రాజీ నాకు ఫోన్ చేసి, అమ్మ అందరూ ఫోటోలు పెడుతున్నారు, నువ్వెందుకు పెట్టవు, నువ్వు ఫోటో పెట్టాలి అందండి. అప్పటికప్పుడు నేను ఎక్కడికో ఫంక్షన్కి వెళ్ళాను భోజనానికి, వచ్చి అలా కూర్చున్నాను, ఫోన్ వచ్చింది, నువ్వు ఫోటో పెట్టాలి అందండి. అప్పుడు మా పాపను తీసుకుని వెళ్ళి పైకి వెళ్ళి ఫోటో తీసి పెట్టాను అంతే. నేను మీలో ఎంతమందిని, నేను చాలామందిని జాయిన్ చేశాను. ఆ జాయిన్ చేసిన వాళ్ళు కూడా నాకు ఎవరో తెలియదు. అలా నేను ఇంత బిజీగా ఉన్నా నాకు ఈ మీటింగ్కి రావాలంటే చాలా ఇష్టం అండి. నేను జాయిన్ అవ్వటానికి కారణం ఈ మీటింగ్కి సంవత్సరానికి ఒకసారి రావటానికి మాత్రమే నేను జాయిన్ అవ్వాను. నాకు రెండు ఛానళ్ళు ఉన్నాయండి, దానిలోనే బిజీగా ఉంటాను ఎప్పుడూ నేను. తర్వాత ఇందాక ఒక మీటింగ్లో చెప్పారు కదండి, చాలా రకాలు చూపించారు కదా. అసలు మీలో ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలీదు. నేను ఎరువులు కూడా అమ్ముతున్నాను, కానీ నాకు అందులో ఒకటి కూడా తెలియదండి. మా వారు వేసి యూరియా తప్ప నాకు ఏం అర్థం కాలేదు నాకు ఇక్కడ. కానీ మీలో పది మందికి తెలిసేమో, తొంభై మందికి తెలియదని నేను అనుకుంటున్నాను. కానీ ఈ తొంభై మందికి మనకి మొక్కలకి సంబంధించిన కంపోస్ట్ చేసే విధానం తెలిస్తే చాలని నేను అనుకుంటున్నా. ఎంతవరకు కరెక్టో మీరు చెప్పండి. కంపోస్ట్ చేస్తే ఈ కంపోస్ట్ వల్ల ఎన్ ఆ చెప్పినవన్నీ కూడా ఈ కంపోస్ట్లో ఉంటాయని నేను భావిస్తున్నాను. ఆరు సంవత్సరాలు నేను ఈ కంపోస్ట్ వేసే పెంచానండి. నాకు ఎప్సమ్ సాల్ట్ కూడా తెలియదండి మా మొక్కలకి, అలాగే పెంచుకున్నాను. చాలా బాగా నేను చెప్పిన మాటలు వింటూ ఉంటాయి మా మొక్కలు. ఇక్కడ అంటున్నారు మేము కూడా మీ మాటలే వింటున్నామని అంటున్నారు. నాకు చాలా సంతోషం అండి. నేను ఒక మట్టిలో మాణిక్యం లాంటిదని, నేను రైతు బిడ్డనే. మా వారు కూడా రైతు వ్యవసాయమే చేస్తారు, వ్యాపారం కూడా చేస్తారండి. కానీ నేను రైతేనే చెప్పుకుంటాను. నాకు అంత ఇష్టం రైతు అంటే. చాలా సంతోషం మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you అండి.
కోఆర్డినేషన్ చాలా బాగుంటుందండి ఏదైనా మనకి. దయతో ఇది ఆత్మీయంగా ఇచ్చే చిరుకానుక సార్, స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎన్నో జరుపుకోవాలి ఖచ్చితంగా. Thank you.
ఏడు పంచుతున్నారు? నాకేమన్నా ఉన్నాయా లేవా? అన్నీ మీరే ఇచ్చేస్తున్నారు అందరికీనే. ఉన్నాయా? ఓకే ఉంచండి, వస్తాను. ఈ బ్యాగులన్నీ మనయేనా? ఈ బ్యాగులన్నీ మనయేనా? మా బుజ్జి తోట సరిపోదండి, కొంచెం ఇంకో తోట ఇంకో ఎకరం చేయించుకోలేమనుకుంటున్నాను. ఇవన్నీ ఉంటాయి, పట్టిపోదామా? అవన్నీనండి మాకే కదా, మాకే కదా. ఓకే ఓకే, thank you అండి. అది పోతాను. చూడండి, మన ఇంట్లో మన టెర్రస్ మీద ఎన్ని మొక్కలున్నా మనం మాత్రం ఎవరన్నా మొక్కిస్తున్నారు అంటే ఇంత ఆనందం. చూడండి ఎంత లైన్లో ఉన్నారో. అదండి మన మొక్కల ప్రేమికులు.
చూసారా మొక్కల పండుగ. చక్కటి వాటర్ యాపిల్ రెడ్ అండి. తర్వాత మధుకామిని మొక్క, మరొక మొక్క, మూడు మొక్కలు అయితే ఇచ్చారండి. మరి అందరం కూడా ఇక్కడ బంగారం ఇచ్చినంత ఆనందం ఉండదండి, అంత ఆనందం ప్రతి ఒక్కరికి కూడా. రిటర్న్ గిఫ్ట్ తీసుకుని వెళ్ళకపోతే ఎవ్వరికీ కూడా మనసు ఉండదండి. చాలామందికి ఆల్రెడీ మొక్కలు ఉన్నాయి, అయినా సరే సిటీజీ గ్రూప్లో ఇచ్చిన మొక్క అలా అని గుర్తుండాలి కదా అన్నట్టుగా ప్రతి ఒక్కరూ. గత సంవత్సరాన్ని నాకు ఇచ్చిన సపోటా అండి, చాలా బాగా కాయలు వచ్చినాయండి. ఆల్రెడీ మా తోటలో సపోటా ఉంది, అయినా సరే మరో కుండీలో వేసేసానండి. చక్కగా కాయలు వచ్చాయి. మరి ఆల్రెడీ మా కావ్య కూడా తిందండి. ఇలా నేను మన రత్నకుమారి గారిని రమ్మన్నానండి, వారు వచ్చానన్నారు. ఫోన్ అయితే చేస్తున్నారు. ఫోన్ ఉంది కదండి, ఎవరైనా ఒక టైం అటు ఇటు అయిపోయినా మనం ఈ ఫోన్లో కలుసుకుంటాం కదా. అయితే క్షణం ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఖాళీ లేదండి. అలా అని సందడే సందడి, ఎంత సరదాగా గడిచిందో రోజంతా కూడా అసలు తెలియనే లేదు.
గారు ఇంతకీ ఏం మొక్కలు చెప్పలేదండి.
ఎవరండి? ఇవ్వండి వాటర్ యాపిల్ రెడ్ అండి.
ఓ సూ సూపర్.
ఏంటి పడిపోయింది చూడండి మేడం, కింద పడిపోయింది.
మరి మీరేం పంచుతున్నారు?
అదిగోండి మధుకామిని మొక్కలు నేను ఇచ్చాను.
ఆహా, అదిగోండి మధుకామిని.
అవును మేడం, బాగుంటాయి.
ఇంకొకటి ఉంది కదా మనకి లిల్లీ లోటు ముద్ద. అదిగో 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 అండి గిరి గారు కూడా. అదిగోనండి, నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, ఇప్పటికి మనకైతే దొరికేసింది. చుక్కండి, చుక్కమల్ల. అదండి అదే. కనిపి మేడం గారు కనిపిస్తున్నారా ఎందుకని?
ఇంట్లో మొక్కలు పీకిస్తానులేండి మీకు.
మీకు ఊపుతూ ఊపు.
ఇస్తానులేండి.
ఇంకా మాధవి గారు మళ్ళీ కనిపిస్తారని చెప్పి ఏంటి ఎప్పటి నుంచో మీతో మాట్లాడదాం అనుకుంటున్నాం, కానీ ఎప్పుడో కనిపించారు, ఒకసారి మళ్ళీ దొరకలేదు.
ఏమండి చాలా సంతోషం అండి. కానీ చెప్తున్నాను లైన్ కంగారులా ఉంది, కానీ నేను మీటింగ్లో జాయిన్ అవ్వింది ఇలాంటి మీటింగ్ గురించి అండి.
ఒకసారి వస్తాం,
నేనైతే గ్రూప్ జాయిన్ అవ్వింది ఎందుకంటే అందరినీ కలుద్దాం.
మీరు పర్మిషన్ ఇస్తే ఇద్దరు వస్తాం.
అయ్యి బాబు మా బుజ్జితోట ఎప్పుడు ఎంతమంది వచ్చినా welcome.
ఏంటి సార్ వెళ్దాం అండి, మీరు వెళ్ళారు రండి, నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళారు.
ఏదో నాకు ఉండండి మాట, నాకున్న నాకున్నంత ఏదో కొంచెం మంచి నీళ్ళు ఇచ్చి పంపిస్తా.
అయ్యో భలేవారండి బాబు, అలా అడగండి, అలా అడగండి.
అబ్బో నమస్తే తల్లి.
ఇంకో మా మనవడు
ఏంటి ఇక్కడ చూసావా పండగ, మొక్కల పండగ. ఎన్ని మొక్కలున్నా చిన్న పిల్లలా కొట్టుకుంటారు విత్తనాలకే మొక్కలకే. అవి గురిగింద గింజలు వేస్తారా మీరు? గురిగింద గింజలు వేస్తారా? గురిగింద గింజలు
అవి కాదు, నాకు ఆ పూసలే కావాలి.
పూసలు కావాలా? వైజయంతి మాల
నేను ఇచ్చాను, మీకు పెట్టానా మీకు మేడం? లైన్ తప్పిపోతున్నారు.
నేను పెట్టండి మెసేజ్ కూడా మీకు పెడతానండి.
ఇందులో అవే ఇవ్వండి, అవే ఇవి సార్, అవే ఇవ్వండి, అవే.
క్రౌడ్ అవ్వకూడదండి, కొద్దిగా తక్కువ ఉంటే మంచిది.
సార్ మీరు అని చెప్పారా? అందులో యూరియా తప్ప నాకేం తెలియదండి.
తెలియకూడదు, అదే అంటున్నా. బాగా జాగ్రత్తగా మర్చిపోయారు అన్నాను అందుకే కదా, జాగ్రత్తగా మర్చిపోయారు.
ఎందుకంటే మా వారు వ్యవసాయం కాబట్టి నాకు ఆ యూరియా తెలుసు.
ఓకే,
మీరు స్టాల్ కాదు పెట్టిన స్టోర్ కాదు చూసాను.
అవునండి. ఏండి నాకు ఎరువులు కానీ ఎరువుల్లో ఏముంటాయో కూడా తెలియదండి.
తెలవకూడదు, వాళ్ళు తెలవకుండానే చేయాలి.
ఏ తెలియకుండానే కూడా నేను విపరీతమైన పూత అండి. ఇప్పుడు నే అల్ల నేరేడు తెల్ల నేరేడు విపరీతంగా పోస్తుంది. ఇంకా ప్రతిదీ కూడానండి వంకాయలు వేసి నేను కాయలు పండించేస్తాను. అందులో ఏ పోషకాలు ఉంటాయి ఏముంటాయి అన్నీ తెలియదు నాకు, కాయలు మాత్రం కాస్తాయి. అదే అంటుంటే నవ్వుతున్నారు, నేను చెప్పిన మాటలు వింటే నా మొక్కలు అంటుంటే. ఇవ్వండి మేడం గారు ఛానల్కి వచ్చారు.
కూడా కాంచేస్తారు.
నేరేడండి, మొన్న తెల్ల నేరేడు అల్ల నేరేడు రెండు కాసినాయి, అదొక ఐదు ఇదో నాలుగు. అయిపోయిందా మీ షాపింగ్? మా షాపింగ్ కూడా అయిపోయిందండి.
నాది షాపింగ్ కాదండి, విత్తనాలు ఇవ్వడమే, డిస్ట్రిబ్యూషన్. చాలా మంది విత్తనాలు పంచడం చాలా సంతోషం.
అలా కాదు, నేనేదో సరదాగా అంటున్నాను అంతే.
అదే అదే ఆహా షాపింగ్ మీరు పంచాలి.
షాపింగ్ అంతే. గులిగింతగా గులిగింత వేస్తారా? గులిగింత కింద వేస్తారా? సరే సరే, బాయ్ చెప్పే, బాయ్ చెప్పే. ఏ భయపడిపోతున్నారు
ఏం లేదులేండి, సటైర్లు.
ఏ అయ్యి బాబా ఇవన్నీ మామూలేనండి మనకి. అది ఇంకోటి ఇవ్వండి, ఉంది కదా, ఉందా ఇక్కడే ఉంది. ఇదిగో ఇవ్వ మా తల్లి చాలు, ఆవిడ కోసం అడుగుతుంటాను నేను ఇక్కడ. దెయ్యం తినేస్తాను అట్టుకుని లేతే. ఏమండి ఇగో ఇదిగో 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 పట్టుకోండి పట్టుకోండి కారబ్బంది.
ఏమండి, గార్డెన్ పార్టీ బాగా గార్డెన్ పార్టీ బాగా జరిగింది.
బాయ్ చెప్పే.
అందరం మొక్కలు తీసుకున్నాం, అందరూ షేర్ చేసుకున్నాం, అన్ని విధాలుగా కూడా అందరూ హ్యాపీ హ్యాపీ అండి.
బాయ్ అండి, బాయ్ చెప్పండి. బాయ్ బాయ్ అండి, చాలా బాగా జరిగింది.
బాయ్.
ఇవ్వండి పింకు పింకు ఆ రెయిన్ లిల్లీ అండి, వాటర్ లిల్లీ కాదు.
అదే వాటర్ లిల్లీ అంటే ఇయ్యనా?
మట్టిలోనే వేసియండి.
ఇంకెవరికన్నా కావాలా మేడం గారు? రెయిన్ లిల్లీ అండి, పింకు పింకు పింకు. అదే కొత్త వాళ్ళని అట్టుకెళ్తారని తెచ్చాను, మొత్తం మీకే.
అయితే తీసేసుకుంటాం.
ఇంకా కావాలా? అదిగో
వైట్ డైజీ అండి.
అండి మేడం గారు, గిన్నె మాలతీ ఉంది. ఏ రెయిన్ లిల్లీ ఏంటిది పింక్ ఉంది.
పింక్ ఉంది. మాధవి గారు,
హాయ్
గిన్నె మాలతి ఉందా?
హాయ్, ఎవరో ఫ్రెండ్ తెచ్చిచ్చారు ఇప్పుడే.
నాకు
ఇవన్నీ విత్తగే పట్టుకున్నాను తల్లి, నేను కనిపించట్లే.
కొమ్మ ఒకటి ఎవరా?
ఆకులు తీసేయండి, గిన్నె మాల తీయండి అమ్మా. అయిపోయింది, ఫ్రెండ్ ఇచ్చారు ఇప్పుడే నాకు. అమ్మమ్మ
వరలక్ష్మి గారు ఏదో
అది చిన్న చిన్న గిన్నెలు ఎత్తుంది, ఎవరికన్నా కావాలంటే తీసుకుంటాను. చిన్న తక్కువ. ఇంకా పండగే పండగ అండి. మా డాక్టర్ గారు కూడా వచ్చేసారు. ఇంకెన్నాళ్ళు ఉందాం నీకు?
ఇంకా త్రీ ఇయర్స్ ఉంది.
మీరు ఒకసారి వెనక్కి తిరగండి. మీ ఇందాక నుంచి ఆ బ్యాగ్ వంకే చూస్తున్నాను నేను. సూపర్ కదా, ఇలా ఏర్పాటు చేసుకోవాలి ఎక్కడికైనా వెళ్తే. మీకేం మొక్కలు వచ్చినాయి చెప్పండి.
మాది కాదు.
ఇలా పట్టుకోండి మమ్మల్ని ఒక్క చేత్తో.
రండి రండి.
మీ బ్యాగ్ మాత్రం నాకు బాగా నచ్చిందండి, సూపర్ కదా,
Thank you sir, thank you.
చాలా బాగుంది. చక్కగా ఇందులో కుదురుగా పడుకొని ఉంది అలాగా. నాకైతే ఇది ఎవరితో దొరికేసింది.
మొక్కలు ఎదురు పెట్టండి. కనిపిస్తుందా? ఆన్ చేయండి.
చూడట్లేదు ఆవిడ, అందుకని అడుగుతున్నాను. మీరేమో తీసుకుంటున్నారు పడకపోతే.
ఆన్ చేసారా?
పర్వాలేదు, అది ఎక్స్ట్రాదేలేండి.
కాదు, ఆన్ చేసారా?
ఇన్ని మొక్కలు మరి నాకే, నా మొక్కలు అక్కడ ఉన్నాయి.
వెళ్ళి పట్టండి. పర్లేదులేండి. Thank you.
అసలు వీడియో తీయొద్దు, వీడియో తీయొద్దు, ఎంత ప్రయాణమో. వీడియో తీయొద్దు అంటే ఇప్పుడు వీడియోలోకి వచ్చింది మీకోసమట అది.
మరి మరి దగ్గర దగ్గర
ఏటమ్మా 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 చెప్పమ్మ నాకు.
అదేండి, మా తెనాలి మీ తెనాలి.
సరే, మొక్కలైతే బాగున్నాయి. Thank you అండి, చాలా సంతోషం, చాలా బాగా జరిగింది.
బాగా జరిగింది. Bye.
Bye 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 bye.